హలో నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ ఎర్రమోతు. ఈరోజు అఖండ టూ అఖండ తాండవం సినిమా విడుదల సందర్భంగా నందమూరి అభిమానులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వీడియో చేస్తున్నానండి. హైదరాబాద్లోని ప్రసాద్ మల్టీప్లెక్స్ దగ్గర ఉన్న అభిమానులు, ప్రేక్షకులు ఈ సినిమా గురించి ఏం చెప్తున్నారో ఒకసారి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెళ్ళినా కనపడేది ఒక మతం, మా దేశంలో ఎటు చూసినా కనపడేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం. దేశం జోలికి వచ్చే మీరు శిక్షిస్తారు, దైవం జోలికి వస్తే మేము ఖండిస్తాం. మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్. సినిమా చాలా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది కాబట్టి చాలా చాలా బాగుంటుందండి. కానీ కొందరు బాగలేదంటుంటారు. ఎందుకంటే బాలకృష్ణ గారు కూడా ఈ వయసులో ప్రపంచవ్యాప్తంగా సినిమా రిలీజ్ ఇచ్చినారే అనే ఉద్దేశంతో కొందరు ఏదైనా కానీ నెగిటివ్గా చెప్పచ్చు, అంతే తప్ప వేరేదంటూ ఏం లేదండి.
బాలయ్య గారి వేషం అఖండ టూ అఖండ తాండవం సినిమాలో బాలయ్య గారు ఎలాగ ఉన్నారు, మీరు అలాగే ఉన్నారు కదా. ఈ పాత్ర వేసినందుకు లేదా ఈ వేషం వేసినందుకు మీకు ఏమన్నా కొత్తగా ఏమన్నా అనుభూతి కింద ఉందా? డెడికేషన్
అఖండ సినిమా వేసే వేసే దారిలో నేను కొద్దిగా హండ్రెడ్ పర్సెంట్లో ఒక రెండు పర్సెంట్ చేసినాను. కానీ ఇప్పుడైతే కనుక వెయ్యి పర్సెంట్లో పది పర్సెంట్ చేసినానని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఆ గంభీర్యం అనేది, ఆ రాజసం, ఆ ఫైట్స్, ఆ డైలాగ్స్, ఆ డెడికేషన్ చాలా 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 బాగుంటుందండి.
మాతృభాష ఉచ్చారణ.
సినిమా చాలా హైలైట్. ఒక సీన్లో డైలాగు చెప్తూ ఫైట్ చేస్తూ శివతాండవం చేస్తూ శివతాండవం చేస్తూ ఆయన విలన్ను పొరసడము, డైలాగులు చెప్పడము చేసినారు. కానీ ఆ డైలాగ్ నేను నేర్చుకోవాలి ఇప్పుడు ప్రస్తుతానికి. కొన్ని డైలాగులు అయితే నేను చెప్తాను అన్నమాట, వేరే డైలాగ్స్.
ఏమన్నా చెప్తారా స్వామి?
నేను ఆర్ఎంపీ డాక్టర్ అండి. నేను అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, రాకుమార్ సినిమాలో ఏ గెటప్ ఉంటే ఆ గెటప్ వేయడం అనేది నాకు ఆనందం, ఈ
బాలకృష్ణకు సంబంధించింది కేవలం.
అంతే. వేరే సినిమాలు నేను ఎక్కువ చూడనండి. ఎందుకు చూడనంటే ఆ నాకు నందమూరి అభిమానం అంటే ఇష్టం, అంతవరకే.
ఓకే.
వేరే సినిమాలు అప్పుడు చూస్తాను కానీ ఇప్పుడు చూడడం లేదు.
ఓకే.
ఒక బాలకృష్ణ సినిమాలకి ఎక్కువ టైం కేటాయిస్తాను.
ఓకే.
ఎందుకంటే ఆ సినిమా వచ్చిన తర్వాత నేను డైలాగులు నేర్చుకోవడము, ఫీలింగ్స్ పెట్టుకోవడము అవన్నీ నాకు ఉంటాయి అన్నమాట. అందుకు ఈ టైం
అంటే రెగ్యులర్ గా బాలకృష్ణ ఫాలో అవుతుంది
రెగ్యులర్గా బాలకృష్ణ
చూసారు.
మరి సినిమా అఖండ ఎట్లా అనిపించింది?
చూసానండి, చాలా చాలా బాగుందండి, చాలా హైలైట్ సినిమా.
ఓకే
ప్రపంచవ్యాప్తంగా బాలకృష్ణది కూడా రిలీజ్ కావడం అనేది చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాము నందమూరి అభిమానులందరూ.
ఓకే సినిమాలో ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అంటే ఏం చెప్తారు? ఎందుకు చూడాలి ఆడియన్స్ అంటే ఏం చెప్తారు?
తల్లి సెంటిమెంట్ అండి, అది చాలా చాలా వర్కౌట్ అయింది. తల్లి చూపించేటప్పుడు ఆమె చెప్పే డైలాగ్స్ చేసేంత ఊపు అన్నమాట వాళ్ళకు.
ఓకే.
ఎందుకంటే బాలకృష్ణ గంభీర్యం, ఆ గంభీర్యం చూడాలంటే కనుక మనకే ఏందిరా బాలకృష్ణ కూడా ఇంత గంభీర్యంగా చేసినాడా అన్నంత ఇదిగా ఉందన్నమాట.
హ్మ్. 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 అంటే మీరు అభిమానిగా చెప్తున్నారా? లేకపోతే హ్మ్.
అభిమానిగా నేను ఎప్పుడు చెప్పను, సినిమా బాగలేదు అంటే కనుక నేను బాగలేదనే చెప్తా.
హ్మ్. హ్మ్. చ అంటే బయట అనుకునే టాక్ ఏంటంటే, ఇప్పుడు మీరు అభిమానిగా మాట్లాడొచ్చు.
బాలకృష్ణ సినిమా నేను
దానికి మేము యాక్సెప్ట్ చేస్తాం గానీ, బయట అనుకునే టాక్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ మటికి చాలా బావుంది. ఇంటర్వెల్ బ్యాంగ్ అయిన తర్వాత కొంచెం స్లో అయింది సినిమా అంటున్నారు. మీరేమంటారు?
ప్రతి సినిమా అనేది కొద్ది కొద్దిగా ఫస్ట్ బాగుంటుంది, మధ్యలో కొద్దిగా స్లో ఉంటుంది, లాస్ట్లో ఇంటర్వ్యూ చేసే ముందు ఫైట్స్ పెట్టడం హైలైట్ చేస్తారనమాట.
హ్మ్. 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 ఓకే.
అది సహజం.
హ్మ్.
కానీ ప్రజలకు నచ్చే విధంగా చేయాల.
ఓకే.
ఇది నచ్చుతుంది, ఇంటర్వెల్ నుంచి ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ వరకు నచ్చుతుంది, ఇంటర్వెల్ నుంచి ఇంకా బాగా నచ్చుతుంది.
హ్మ్. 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 బోయపాటి మార్క్ పడిందంటారా?
చాలా చాలా బ్రాండ్.
హ్మ్.
మళ్ళీ ఒక మూడేళ్ళకు నాలుగేళ్ళకు మళ్ళీ ఒక బ్రాండ్.
అయితే ఆహ్, హిట్టా? ఫట్టా?
సూపర్ హిట్ అండి, ప్రపంచవ్యాప్తంగా వచ్చింది కాబట్టి అందులో ఇక్కడ అయినా కూడా మనకు సూపర్ హిట్టే.
ఓకే. హ్మ్. ఓకే.
దేవుడు లేడు అన్నవారికి దేవుడు ఉన్నాడు అని నిరూపించిన సినిమా ఇది.
ఓకే
తరువాత ఒక దేశం మీదకి వెళ్ళకూడదు, ఆ దేశం మీదకి వెళితే ఏమవుతాదో, ఆ దేశం మీదకి వెళ్ళినప్పుడు మా దేశానికి రాకూడదని ఫస్ట్ హితబోధ చెప్తారు.
ఓకే
వినకుంటే దండయాత్ర చేసి వాళ్ళని సంహరించడం చేస్తారు. అది సినిమాలో.
సినిమాని సాగదీశారు, సెకండ్ హాఫ్ లో ఏం లేదంటున్నారు, అంటే ఫ్లాప్ అంటున్నారు. ఐదుకి ఎన్ని వస్తుంది?
కొందరు ఇంటర్వెల్ ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ వరకు స్లోగా పోయిందని కొందరు అంటారండి. కొందరు ఏమంటున్నారంటే ఇంటర్వెల్ నుంచి లాస్ట్ వరకు కొందరు స్లో అంటున్నారు. కానీ స్లో అనేది సినిమా లేకపోతే ఎట్లా ఉంటుందండి, ప్రతిదీ హైలైట్ గా పోతా ఉంటే బోరు కొడతా. ఆ బోరు కొట్ట కొట్టకుండా ఉండాలంటే కొద్దిగా అప్పుడప్పుడు మధ్యలో స్లో ఉండాలన్నమాట. ఎప్పుడు గంభీరంగా ఉంటే కనుక ఏముంటుంది, గంభీరంగా ఉన్నారంటే వానికి ఇబ్బంది వస్తుంది. అందుకోసం అంటే అప్పుడప్పుడు మధ్య మధ్యలో కొద్దిగా స్లో అయినా స్లో అయినంత మాత్రాన బొమ్మ మాత్రం హైలైటే తప్ప ఏ ఇబ్బంది ఏమి ఉండదు. దేశం జోలికి వస్తే మీరు శిక్షిస్తారు, దైవం జోలికి వస్తే మేము ఖండిస్తాం. మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్.
ఇంతవరకు ప్రపంచ పటంలో మా దేశ రూపాన్నే చూసింటావు, మా దేశ విశ్వరూపాన్ని చూసింటావు. ఒక్కసారి లేచి మేము శబ్దం చేస్తే ఆ శబ్దానికే ప్రపంచమే నిశ్శబ్దం.
కానీ బాలయ్య బాబు చాలా మందికి నచ్చడు, ఎందుకంటే నటించడు, మనసులో ఉన్న ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తాడు, అందుకనికే నచ్చడు. కాకపోతే వాళ్ళకి వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళీ బాలయ్య బాబు దగ్గరికి వస్తారు. ఆ, ఈ అఖండ సినిమా ఆ, ఏంటి వన్ కన్నా ఈ టూ ఎక్కువ ఉండి ఇంకా ఇంకా పెరిగిపోయి ఇంకా ఈ మన సమ్మర్ హాలిడేస్ వరకు అలాగా మో- మో- మోత మారుమోగిపోవాలి. ఎందుకంటే ఇప్పుడు తెలుగు భాష అంటే మన ఎన్టీఆర్ ఏఎన్ఆర్ గారి తర్వాత మన బాలయ్య బాబు, నాగార్జున గారు వాళ్ళు ఎంత ఇంగ్లీష్ ఫ్లూయెంట్ గా మాట్లాడినా స్వచ్ఛంగా స్వచ్ఛమైన నవ్వులతో సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఆ, గురించి చెప్పినట్టు, నాగార్జున గారు చెప్పినట్టు వాళ్ళ స్వచ్ఛమైన నవ్వులు, వాళ్ళ ఆదరణ మన తెలుగు భాషకే అది పునాదులు. Thank you so much, all the best.
పరిస్థితుల్లో సనాతన ధర్మం గురించి బోయపాటి శ్రీను గారు చేసిన ఈ attempt is a very good movie. Taking is very nice. V F X is ultimate. ఒకే ఒకటి అనిపించింది, మంచి బ్యాక్గ్రౌండ్ లో కొన్ని వేదాలు అవి పెట్టారు, కానీ బీజిఎం కొంచెం ఓవర్లాప్ అయింది. అది క- ఆ బీజిఎం తగ్గి తగ్గి ఈ మంత్రాలు అవి వినిపించుంటే ఇంకా ఎఫెక్టివ్ గా ఉంటుంది. బాలయ్య బాబు గారు చాలా బాగా చేశారు. Hats off. And overall it's a good movie for the present situation. సనాతన ధర్మం బ్రతకాలి, ప్రజలు దాన్ని పాటించాలి.
బాగుంది సినిమా.
అన్న ఎలా అనిపించింది అన్న సినిమా?
చాలా బాగుందండి సినిమా.
ఆ.
సనాతన ధర్మం గురించి చెప్పడం చాలా బాగుంది cinema.
ఉమ్. Um.
Balayya Babu action, Thaman music excellent, super super.
um.
Hero action super. ప్రతి ఒక్కరు బాగా చేశారు, ఒక్కరని కాదు, సినిమా మొత్తం బాగుంది. ఓవరాల్ గా సూపర్ హిట్.
ఆర్మీ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, దాని గురించి.
ఏం లేండి, బాగుందండి.
ఏమో ఏం సినిమా అండి, మామూలుగా లేదు అసలు.
ఫైటింగ్స్ అవన్నీ చూస్తున్నప్పుడు ఎలా అనిపించింది?
ఇప్పుడు దాకా నూట పది సినిమాలు, నూట తొమ్మిది సినిమాలు ఒక ఎత్తు, ఈ ఒక్క సినిమాను ఒక ఎత్తు.
సాంగ్స్ అవన్నీ ఎలా అనిపించాయి? డ్యాన్స్ అదంతా ఉమ్.
సాంగ్స్ ఒక్కటే ఉంది కదా, సాంగ్స్ ఒకటే ఉంది, పర్లేదు బాగుంది.
ఉమ్. డైరెక్షన్ అంతా ఎలా అనిపించింది?
డైరెక్షన్ ఆయన తప్ప ఇంకెవరు చేయలేరు. ఏ రాజమౌళి కూడా చేయలేరు. వంద రాజమౌళిలు కలిస్తే ఒక బోయపాటి సీన్ అంతే. వంద రాజమౌళిలు కలిస్తే సీన్ అండి.
ఆ.
ఎక్కడ బాహుబలి అండి, ఎక్కడ బాహుబలి, ఎక్కడ వచ్చి చూడమనండి రాజమౌళిని వచ్చి.
ఆ. ఆ.
ఆంజనేయ స్వామి మీద ఏదో ఇది అన్నాడు కదా, వచ్చి ఆయన చూడమని చెప్పాడు.
ఆ.
ఒక్క షాట్ కూడా తీయలేడు ఆయన. ఇట్లా ఎక్కడ రాజమౌళి అండి?
ఉమ్. ఉమ్. ఐదు నిమిషాలు క్యాప్చర్ చేసుకో.
సేమ్ వన్ ఉన్నట్టే ఎక్స్పెక్టేషన్ వెళ్ళినా కూడా బాగానే ఉంటుంది. Very good.
మీకు ఏం నచ్చింది అన్న సినిమాలో ఎక్కువ?
హైందత్వం సైన్స్ సనాతన ధర్మం గురించి సేమ్ పార్ట్ వన్ లాగే ఉంది. స్టోరీ ఎక్స్పెక్టేషన్స్ కాకుండా ఎలివేషన్ అయితే చాలా బాగుంది.
బాలయ్య గారి పర్ఫార్మెన్స్ అదంతా ఎలా అనిపించింది?
ఆ, ఆయన పర్ఫార్మెన్స్ మనం ఏం చెప్పుకోలేం, వెరీ గుడ్ అండి. అందరూ వెరీ గుడ్. అది కూడా వెరీ గుడ్, అందరూ వెరీ గుడ్ అండి.
స్టోరీ డైరెక్షన్ మొత్తం అంతా సూపర్.
ఆ డైరెక్షన్ ఓకే, స్టోరీ ఏం లేదు సినిమాలో, only elevation scenes, good good film అంతే.
ఓవరాల్ గా హిట్ అయిన సినిమా.
ఖచ్చితంగా చూడొచ్చు సినిమా, ఖచ్చితంగా చూడండి.
బాలకృష్ణ గారిది అఖండ వన్ బాగుంది అంటారా, అఖండ టూ బాగుంది అంటారా? అఖండ టూ బాగుంది. అంటే స్టోరీ లైన్ సేమ్ ఉంది అంటున్నారు, ఏమైనా చేంజెస్ ఉన్నాయా? డిఫరెంట్ గా ఉంది. అంటే హైందవత్వం గురించి బాగా చూపించారంటారు. బోయపాటి గారి డైరెక్షన్ గురించి మీరేం చెప్తారు? చాలా బాగుంది. ఏదో మీరు మూవీ చూసి
ఫైట్స్ అవి బాగున్నాయి, స్టోరీ ఇంకొంచెం ఉంటే బాగుండేది, బట్ ఓవరాల్ గా ఓకే.
బాలయ్య గారి డైలాగ్స్ తో సినిమా అంతా నడిపించారంట.
ఆ డైలాగ్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, స్టోరీ ఇంకొంచెం.
ఈ పొద్దు రేపట్లో అదిపై ఇదిపై బొట్లు పెట్టుకోకుండా తిరిగి అన్ని అల్లకొల్లం చేసే మతం కాదు. హైందవ ధర్మం గురించి ఆయన మంచి మెసేజ్ ఇచ్చినాడు. చూడండి, ఎప్పుడు డాన్సులు ఎక్స్పోజింగ్లు సినిమాలు చూడడం కాదు, ధర్మం గురించి ఒక సినిమా ఉంది, చూడండి ఒకసారి చూసి అప్పుడు చెప్పండి రివ్యూ ఎలా ఉందనేది. ఒకటి మంచి
అవి యోగా ముద్రలు అవన్నీ శివుడు గురించి పెద్దగా చెప్పారు.
సినిమా హిట్ అయినా మరి?
Hit hit మాక్సిమం బ్లాక్ బాస్టర్.
ధర్మం గురించి కానీ వాళ్ళు వాళ్ళు మనలోనే మన ధర్మం గురించి మనకి మనకే స్వతంత్రము. ఆ కాస్ట్ ఈ కాస్ట్ అది ఇది అన్న మనకే ధర్మం లేదు. మన మన ధర్మం మనం చూస్తే మనకు అన్ని ఐడియా వచ్చేస్తుంది. సో బాలయ్య బాబు మంచి బోయపాటి గారు మంచి సినిమా మెసేజ్ ఇచ్చిండు.
ఆరతి కర్పూరం అంటుండా తల తీసి నేలకేసి కొట్టిండు భయ్యా. సూపర్ సినిమా
చెప్పండి.
మా ఇలా తిరగండి.
తాండవంలో అనిపించింది. ఆ బాలకృష్ణ ఎంట్రీ నుండి అయితే అసలు చాలా బాగుండింది మూవీ. అండ్ శివుడి గురించి చాలా బాగా చూపెట్టారు. మదర్ సెంటిమెంట్ కూడా చాలా బాగుంది.
సార్ మీరు కూడా మాట్లాడండి.
ఫైటింగ్స్ అయితే అసలు చాలా బాగుంది. టూ సూపర్ ఉంది. ఫైటింగ్స్ అయితే అంటే ఆ, హిమాలయస్ దగ్గర ఒక ఫైటింగ్ సీక్వెన్స్ ఉంటది అఖండ ఎంట్రీ నుండి, చాలా అంటే చాలా బాగుంది.
ఇంటర్వెల్
నాకు టూ బాగుంది.
It was mind blowing. Big screen లో ఇంకా చాలా బాగుంది.
త్రీ డి ఎక్స్పీరియన్స్ ఎలా ఉందండి అఖండ?
త్రీ డి కాదు, టూ డి చూసాను. It was amazing, చాలా బాగుంది.
గ్రావిటీ ఫిజిక్స్ మొత్తం మర్చిపోయాడు బాలయ్య బోయపాటి అంటారు.
సూపర్ హీరో సినిమాలు చూడట్లేదా? అంతే.
మన సూపర్ మ్యాన్ బాలయ్య అనుకోవచ్చా?
అంతే.
అంటే కొంతమంది నార్త్ సైడ్ వాళ్ళు ఇదేం ఫైట్స్ రా, ఇదేం సినిమా రా అనుకుంటారు, ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
It's common. ఈ మాత్రం లేకపోతే బాలయ్య
షేక్ షేక్ అయిపోయింది, కెమెరా షేక్ చేసుకోండి.
బాలయ్య ఎలా ఉన్నాడు?
అఖండ రుద్ర టిక్క అఘోర అసలు వేరే అన్న. పల్లీలు తినే మీరెక్కడ, గుల్లీలు పట్టుకునే మేమెక్కడ.
సూపర్ దుమ్ము దులిపి పడేసిన సినిమాని భయంకరంగా అసలు. జై బాలయ్య.
జై బాలయ్య.
లెక్క లెక్కలేనికి నేను లేఅవుట్ బ్లో అవుట్.
బాగుందండి.
బాగుంది.
బాలయ్య గారి యాక్షన్ అదేనే.
బాగుంది.
కొంతమంది ఏంటంటే సెకండ్ హాఫ్ అంతా ప్రెడిక్టబుల్
హిందూ ధర్మం హైందవ ధర్మం హిందూ ధర్మం సనాతన ధర్మం గురించి బాగా
బాగుంది.
బోయపాటి డైరెక్షన్ ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
తమన్ మ్యూజిక్.
తమన్ మ్యూజిక్ కూడా
ఈ మదర్ సెంటిమెంట్
మదర్ సెంటిమెంట్ మదర్ సెంటిమెంట్ బాగా ఎక్కువ అటాచ్మెంట్ పెట్టారు.
ఫైట్స్ బాగున్నాయి.
ఫైట్స్ బాగున్నాయి. ఇంకా
తమన్ గారి బీజిఎం కూడా
బీజిఎం కూడా కనెక్షన్, బాండింగ్ ఎలా ఉంటుంది అంటే
అఖండ టూ కి కొంచెం నెగిటివ్ టాక్ వస్తుంది, అది ఎలా చూడొచ్చు?
నెగిటివ్ టాక్ చూ చూడాలి కదా, చూసి మనం డెసిషన్ తీసుకోవాలి. చాలా బాగుంది. బా- బాలకృష్ణ బాగా యాక్షన్ చేశాడు. సో మనం పిల్లలకి చూపించాల్సిన అవసరం ఈ రోజుల్లో ఏదైతే మనం మిస్ అవుతున్నామో అది గుర్తు చేస్తుంది ఈ సినిమా.
ఓకే.
దానికి నా నైన్ ఇస్తాను.
ఓకే, నైన్ ఇస్తారు.
Thank you.
అంటే ప్రతి ఒక్కరు పూనగా అంటారు ఇంకా.
పూనకాలు.
మదర్ సెంటిమెంట్ ఎలా అనిపించింది అండి?
చాలా అసలు చాలా సెంటిమెంట్.
ఏడుపు వచ్చేసిందా?
వచ్చింది బాగా అసలు.
అఖండ త్రీ చూడొచ్చా మరి?
వెయిటింగ్ ఫర్ అఖండ త్రీ.
అందరు సజెస్ట్ చేస్తారా మూవీ చూడమని?
చాలా మ- మంచిగా సజెస్ట్ చేస్తాము.